విశాఖపట్నంలో పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ చదువుకుని ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు లేక ప్రపంచ యాత్రికుడిగా అవతారం ఎత్తి ఈ యొక్క ఈ ట్విట్టర్ లోను ఇన్స్టాగ్రామ్ లోను సోషల్ మీడియాలోను యూట్యూబ్ లోను భారతదేశాన్ని విమర్శించడం స్త్రీలను విమర్శించడం సంస్కృతి సాంప్రదాయాల్ని ఎండగట్టడం అనేటువంటిది చాలా నేరం ఈ యొక్క వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని ఎక్కడున్నా సరే ఏ దేశంలో దాక్కున్నా సరే వాడిని తీసుకొచ్చి శిక్షించాలి కఠినంగా రేపు భవిష్యత్తులో వేరే వాడు కూడా ఈ పని చేయకుండా ఉండాలంటే ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఇటువంటి వ్యక్తి రాబోయే రోజుల్లో యువతరాన్ని పాడు చేసేటువంటి అవకాశం తీవ్రంగా ఉంది కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఇతన్ని వెంటనే అదుపులో తీసుకుని విచారించి కఠినంగా శిక్షించాలని కోరుతాను నేను గవర్నమెంట్ జిమ్ ఆల్మెంటీ జిమ్ రాజుని మాట్లాడుతాను గాజుక పోలీస్టేషన్ కు వచ్చాం ఈ రోజు ఇవాళ ముఖ్యమైన కారణం ఏంటంటే అన్వేషణ కంప్లీట్ అవ్వడానికి వచ్చాం ఐదో తారీఖు ఇవాళ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు ఆడు చేసిన అక్రమాలు అయ్యి గనక ఎలా దూషిస్తున్నాడంటే మన హిందీ సాంప్రదాయాలని ఆడవాళ్ళని ఆ మనుషుల్ని గరిపేట కోటేశ్వరరావు గారిని కోసేస్తారంట దుర్భాషలో ఆడతా ఆ మాటలో మొగడైనా నేను కూడా మాట్లాడలేకపోతున్నాను అంత దారుణంగా మాట్లాడుతున్నాడా ఆడు ఫస్ట్ చైనా వెళ్ళి చైనాలో కప్పలు పాములు ఇసపూర్ రూపాయని తినేసి ఇసపూర్ లో తయారయ్యి తర్వాత బ్యాంకాకి వెళ్ళి అందరినీ ఇండియా వాళ్ళందరికీ బ్యాంకాకు అలవాటు చేసి మత్తు పదార్థాలకు అలవాటు చేసి ఇండియా పంపించేవాడు ఇక్కడ ఉండలేక గంజాయిని మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి వాళ్ళు ఉండలేక నెలకోసారి బ్యాంకాకు వెళ్ళిపోతున్నారు ఇలాంటి చీటర్ని మన వైజాగ్ లో పుట్టి వైజాగ్ లో నాగరికత నేర్చుకుని వైజాగ్ లో చదువుకొని వైజాగ్ కోసం మన ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల కోసం తప్పు తప్పుగా దేవుళ్ళ కోసం మనుషుల కోసం చాలా అవకాశం కాదు ఇలాంటి కుక్కనే ఇంకా మనం ఇండియాలో కూడా రాకూడదు అందరూ అవ్వాలి నేను వీడికి ఎవరు సపోర్ట్ చేయడం కాదు కదా కానీ ఎక్కడ ఏ ఫారెన్ అన్నా మన తెలుగు వాళ్ళు ఉంటారు ఆయన పట్టుకొని మన ఇండియా గవర్నమెంట్ చెప్పాలి ఎంత దారుణం అంటే అంత దారుణం చిన్న చిన్న అమ్మాయిల దగ్గర మిడ్డీలు వేసుకొని ఇబ్బంది కొంపలకి వెళ్ళి బ్యాంకాకి వెళ్ళి ఆడికి వెళ్ళి పెడతా కురల్ని రెచ్చగొడతా బ్యాంక్ అక్కడ ఈ ఆఫర్ ఉంది ఆ ఆఫర్ ఉంది అని అక్కడికి వెళ్ళక మత్తు పదార్థాలు అలవాటు చేసి ప్రతి నెల ఇక్కడ రండి నేను స్పెషల్ లాపర్లు ఇస్తానని చెప్పాను చాలా దారుణంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని చాలా మోసం చేశాడు అక్కడ అలవాటు పడిపోయిన వాళ్ళు ఇక్కడ ఉండలేక ఇక్కడ గంజాయి ఆ మత్తు పదవాలకి ఇక్కడ ఇక్కడ అలవాటు పడిపోయి బానిసలు అయిపోయి ఆ రోడ్డు పాలు అయిపోయారు కుటుంబాలు అంతా రోడ్డు పాలు అయిపోయి ఆ ఈ రోజు ఇందుకు పని చేయకుండా అయిపోయారు ఈత అంతా ఇలాంటి తప్పులు కొడుకు ఆ ఇక్కడ చదువుకొని ఇక్కడ తిరిగి ఇక్కడ చేసి ఇలాంటి తోడు ఇలా మాట్లాడు కరెక్టా మళ్ళీ ఇప్పటికీ ఇప్పటికీ వీడియో చేస్తాను నేను ఇంకా చేస్తాను ఫోన్ కొన్నాను సీతాగా పేరు ఎడతాను నన్ను ఎవడే ఆపలేడు ఎవడేం చేయలేడు ఎవడేం పేకలేడు నన్ను పట్టుకోలేడు అని సవాల్ ఇస్తున్నారు ఒకటే చెప్తాను తెలంగాణ డీజీపీకి అయ్యే ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి మా ఎన్నప్పుడు ఆల్మెడీ జిమ్ నుంచి మీరు కొంచెం సపోర్ట్ చేసి ఇలాంటి ఇలాంటి చెప్తున్నా కూడా నన్ను మాట్లాడకూడదు దాని మూలనే నేను ఆగిపోతున్నాను థ్యాంక్ యూ బాడీ బిల్డింగ్ సెక్రటరీ సో ఎందుకంటే హిందుత్వాన్ని ఇలాంటి వ్యక్తులు కించపరిస్తే మనం ఎవరిని మనం అందరం మాట్లాడుతున్నాం ప్రధానమంత్రి గారు మాట్లాడకుండా పని చేస్తారు ఎందుకంటే పూర్తిగా మాకు నమ్మకం ప్రధానమంత్రి మీద సో హిందుత్వాన్ని ఎవరేమన్నా సరే ఆయన ఒక డ్యూటీ చేస్తాడు అది అమెరికాలో కాదు ఆకాశవాణి అంటుకొని ఉన్నా సరే ఈడ్చుకొచ్చి మళ్ళీ ఇదే రా ఆంధ్రప్రదేశ్లోని కూర్చోబెట్టి ఇంకొక వ్యక్తి మాట్లాడకుండా ఆడపడుచుల మీద కానీ దైవత్వాల మీద గాని పీఠాధిపతుల మీద గాని మాట్లాడితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆ ముఖ్యమంత్రి ఆ కోటేశ్వరరావు గారిని ఎందుకు తీసుకున్నారంటే ప్రధానమంత్రి గారిని మనం సలహా ఎంత తీసుకుంటాం అలాంటి కోటేశ్వరరావు గారు చాలా మందికి ఒక మనిషి మంచిగా మారుస్తున్న వ్యక్తుల్ని సమాజంలో తెచ్చి సమాజం బాగుపడతాదని చెప్పి ఇవాళ పోలీసు వారు కూడా ఈ డ్రగ్స్ కి అలవాటు పడే పిల్లల్ని యూత్ అందరినీ కూడా వచ్చి మీరు ఆ కొంచెం మీరు సందేశం ఇస్తే పిల్లలు మారుతారని చెప్పడం జరుగుతుంది ఈ నా కొడుకు వల్ల ప్రపంచ స్థాయిలో కురవాలు అనగా డ్రగ్స్లకి అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళి అక్కడ అలవాటు చేసుకుని వచ్చి ఇక్కడ గంజాలకి అవుతున్నారు తక్షణమే దాన్ని కూడా మేము ఈ నెక్స్ట్ సైబర్ క్రైమ్ కూడా ఈ రెండు మూడు రోజులలో ఎంపీ గారు ఎమ్మెల్యే గారితో సంతకాలు పెట్టించి సైబర్ క్రైమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గానీ పరిధిలో తీసుకొని ఈ నా కొడుకుని తీసుకొచ్చి మళ్ళీ ఒక బుద్ధి చెప్తే ఇంకొక వ్యక్తి తయారవడు ఇప్పుడు అక్కడ కొత్తగా ఏమేసాడంటే ఆడబడుచుడు అంటే తిట్టిందే సీతాదేవిని మళ్ళీ సీతాదేవి అని చెప్పి ఆడవారికి పదేసి వేళని వలేసి వాళ్ళతో నిన్న వీడియో కాల్ చూసాను చాలా మంద లేడీస్ కూడా దాన్ని అవాయిడ్ చేయండి దయచేసి పొద్దున్న నీ హస్బెండ్ నన్నుమో నీ తల్లినన్నుమో కాదు అందరూ ఒకటే ఈ తెలుగు ఈ భూమి గడ్డ మీద ఉన్నాం బట్టి తెలుగు తల్లిని అన్ని ఉంటే మీ మీ ముందు ఈ ఆడవారిని అనే వాడు ముందుకు వచ్చాడు దయచేసి లేడీస్ కూడా వాడి యొక్క ఫోన్ ని కనెక్ట్ అవ్వకుండా ఆ డిలేట్ చేస్తే ఎంతకైనా మంచిది అవుతుంది అని చెప్పేసి నేను ఉదయపూర్వం కోరుకున్నాను